అమెరికాలో కాలిఫోర్నియా సిటీలో శాన్ ఫ్రాన్సిస్కో పట్టణానికి ఓక్లాండ్ డబుల్ డెక్కర్ బ్రిడ్జి, ఈ బ్రిడ్జి మీద మనం ఉన్నాం. ఇది శాన్ ఫ్రాన్సిస్కో సిటీకి ఓక్లాండ్ సిటీకి మధ్య సముద్రం మీద ఉన్నటువంటి బ్రిడ్జి. ఇప్పుడు మనం ఈ బ్రిడ్జి మీదకి మనం ఎక్కుతున్నాం. ఇది డబుల్ డెక్కర్ బ్రిడ్జి. ఈ డబుల్ డెక్కర్ బ్రిడ్జి అంటే కింద నుంచేమో వన్ వే ఓక్లాండ్ వైపు వెళ్ళడానికి, అలాగే పైనుంచి వన్ వే శాన్ ఫ్రాన్సిస్కో వైపు రానాకి దీన్ని వీళ్ళు నిర్మించారు. దీనికన్నా పాత బ్రిడ్జి ముందు 1936లో వీళ్ళు ప్రారంభించారు. కానీ అది 1989లో వచ్చినటువంటి లామా అనేటువంటి ఒక భూకంపం వల్ల సైక్లోను ప్లస్ భూకంపం ఏర్పడటం వల్ల ఆ బ్రిడ్జి డ్యామేజ్ అయిపోయింది. మరి డ్యామేజ్ అయిపోయినటువంటి బ్రిడ్జిని 2013లో ఈ భూకంపాలను తట్టుకునేటువంటి విధంగా మరి నిర్మాణం చేశారు. ఆ నిర్మాణం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆ బ్రిడ్జి మీద, డబల్ డెక్కర్ బ్రిడ్జి మీదే మనం ప్రయాణం చేస్తున్నాం. అమెరికాలో ఇటువంటి గొప్ప గొప్ప నిర్మాణాలు మరి ఈవేళ మీకు చూపించేటువంటి అవకాశం నాకు కలగటం, మరి ఈ అవకాశాన్ని మరి మీరందరూ కూడా ఉపయోగించుకునేలాగా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా మీరు పంపించాలంటే షేర్ చేయండి. ఇప్పుడు ఈ బ్రిడ్జిని మనం చూడడానికి ఆ డబల్ డెక్కర్ బ్రిడ్జి మీద నుంచి కిందకి మనం వచ్చాం. కిందకు వచ్చి కింద నుంచి ఈ బ్రిడ్జి యొక్క అందాన్ని మనం చూడడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఈ పాత బ్రిడ్జిని 2018 నాటికి దాన్ని పూర్తిగా తొలగించారు. 2013లోనే దాని పక్కన ఈ బ్రిడ్జి నిర్మాణం చేయడం జరిగింది. అంటే ఇటువంటి కన్స్ట్రక్షన్లు, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు అన్నింటిని కూడా మరి ఈ భూకంపాలన్నింటిని కూడా తట్టుకునే విధంగా వాళ్ళు నిర్మాణం మరి చేయటం, ఆ బ్రిడ్జిని మరి ఇప్పుడు మనం మీకు అందరికీ చూపించేటువంటి మరి ప్రయత్నం చేస్తున్నాను. ఇది మరి కింద నుంచి చూస్తే కనుక ఈ బ్రిడ్జి ఒక షేప్లో ఆ రకంగా ఉంటుంది. మరొక షేప్లో మనం చూసినట్లయితే, ఇక్కడ నుంచి చూసినట్లయితే ఇది ఈ రకంగా ఉంటుంది. దీని పొడవు మొత్తం ఇంచుమించు 7 మైల్స్ వరకు మొత్తం పూర్తిగా ఉంటుంది. ఇది బ్రిడ్జి ఈ రకంగా ఉంటుంది. నైటు లైట్లతోటి ఆ రకంగా అందంగా, చాలా అందంగా ఉంటుంది. ఆ విధంగా ఈ డబల్ డెక్కర్ బ్రిడ్జి వాళ్ళు నిర్మాణం చేయటం, ఇటువంటి గొప్ప గొప్ప నిర్మాణాలన్నింటినీ కూడా మరి చూపించేటువంటి అవకాశం కలిగినందుకు మరి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు మనం ఈ బ్రిడ్జి మీద నుంచి శాన్ ఫ్రాన్సిస్కో వైపు వన్ సైడ్ వెళ్తున్నాం. మనం అక్కడ నుంచి మళ్ళా నాపా అని చెప్పి ద్రాక్ష తోటలో ఉన్నటువంటి మా ప్రదేశానికి మనం బయలుదేరి ఇప్పుడు వెళ్తాం. ఇప్పుడు మన కిందకి దిగుతున్నాం. బ్రిడ్జ్ నుంచి, డబల్ డెక్కర్ బ్రిడ్జ్ నుంచి మనం కిందకి దిగుతున్నాం. ఇప్పుడు నాపా ద్రాక్ష తోటలో మనం చూడటానికి వెళ్తున్నాం. మరి ఈ విధంగా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప విషయాలన్నీ మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియోలో ఉన్నటువంటి యానిమల్ని మీకు లాస్ట్లో మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. అది వీడియో తీయటం కూడా జరిగింది. మా స్వయంగా దగ్గరుండి వీడియో తీసాం. ఇప్పుడు ఇక్కడ రోడ్డుకి ఎడమ పక్క కుడి పక్క ఉన్నటువంటి ఏరియా అంతా కూడా ద్రాక్ష తోటలో. ఈ ద్రాక్ష తోటలో నుంచి వచ్చినటువంటి ద్రాక్ష రసం ద్వారా ఇక్కడ Napa wine world famous. Napa అనేటువంటి విలేజ్లో ఈ యొక్క తోటలన్నింటిలో ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమిలో మరి పండేటువంటి ఈ ద్రాక్ష వల్ల నెంబర్ 1 మరి క్వాలిటీ వచ్చి మరి ప్రపంచవ్యాప్తంగా నాపా వ్యాలీ అనేటువంటి ఈ వైను ఈ ప్రాంతంలో మరి తయారవుతుంది. మరి మనం ఆ తోటలన్నింటిని కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎడమ పక్క కుడి పక్క కూడా తోటలను చూస్తున్నాం. అలాగే వాల్నట్స్ ఈ రకంగా తయారవుతాయి. చెట్లకి ఈ రకంగా మరి కాయలు కాసి మరి అవి ఎండిన తర్వాత వాటి నుంచి వచ్చినటువంటి వాల్నట్స్. ఇది మరి డ్రై ఫ్రూట్ ఐటము. ఇది కూడా అమెరికాలో ప్రసిద్ధంగా దొరుకుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ద్రాక్ష తోటలు అన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీకి మరి సంబంధించినటువంటి మరి ఈ ద్రాక్షల్ని నాపాలో మరి తయారయ్యేటువంటి వైను ప్రపంచ ప్రసిద్ధి మరి చెందేటువంటి అవకాశం మరి ఈరోజు ఏర్పడింది. మనం దాన్ని మనం అందరం మనం చూస్తున్నాం. ఈ వీడియోని మీకు అందరికీ మరి చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మరి ఇక్కడ నాపా మరి ఫెస్టివల్స్, నాపాలో అనేకమైనటువంటి వైన్ కేంద్రాలన్నీ కూడా ఈ నాపాలో మరి ఏర్పాటు చేయటం అనేది ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ ద్రాక్ష నుంచి వైన్ తీసేటువంటిది. ఇది మనం ముందు వీడియోలో కూడా అంత వాళ్ళు ఏ రకంగా ఈ ద్రాక్ష నుంచి వైన్ తీస్తారనేది కూడా మీకు చూపించడానికి మరి ప్రయత్నం చేస్తాను. ప్రపంచంలోనే మరి అనేక వింతలైనటువంటి వింతల్లో అమెరికాలో ఇంచుమించు 90% 80% వింతలు మరి అమెరికాలోనే ఉండటం, దీనికి వాళ్ళు ఆసరాగా తీసుకుని దీన్ని డెవలప్ చేసి టూరిజం నుంచి అనేకమైన కోట్ల రూపాయలు వీళ్ళు ఆర్జించి వాళ్ళ యొక్క కంట్రీని వాళ్ళు డెవలప్ చేసుకుంటున్నారు. ఈ విధంగా ఈ నాపా వ్యాలీలో ఉన్నటువంటి ఆ ద్రాక్షని మరి మనం ఈరోజు ఖచ్చితంగా చూసాం. అదేవిధంగా ఈ ద్రాక్షని మరి ట్రాక్టర్ల మీద మరి తీసుకొచ్చి ఇటువంటి యంత్రాల్లో వేసి వాటి నుంచి వైన్ తీసేటువంటి మరి ఈ కార్యక్రమాన్ని మీకు చూపించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మరి నాకు ఉన్నటువంటి అవకాశాన్ని బట్టి మీకు ఇది ఇట్లా ఈ రకంగా వైను వస్తుంది. ఈ వచ్చినటువంటి వైన్ని మరి స్టోరేజ్ చేసేటువంటి విషయంలో ఈ క్యాన్లో వారు స్టోరేజ్ చేస్తారు. అదేవిధంగా మీకు ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు యానిమల్ చూపిస్తాను.